చేయకుండా నొప్పిని తొలగిస్తుంది బ్యాండ్.
అది చేస్తానమ్మా.
ఇంకా హెడ్ ఉంది నాన్న.
చూడమ్మా, ఈ బ్యాండ్ని ఏం చేస్తారంటే చేయకుండా నొప్పిని
బాగుందమ్మా, ఇప్పుడు నువ్వు బాగున్నావు,
తగ్గిందా నాన్న?
తీసేస్తుంది.
చాలా బాగున్నావు ఇప్పుడు.
హెడేక్ ఎందుకు వస్తుందో తెలియట్లేదు.
ఎప్పుడు నేను చెయ్యట్లేదు, అందుకే వస్తుంది.
ఏంటది?
ఎందుకమ్మ?
నీ కళ్ళు నొప్పి వస్తుందేమో నాన్న.
అయ్యో, నిన్ను చూస్తే మందే మందట్లేదు.
అవునా తల్లి, ఏముంటుంది తల్లి నీకు?
మరి చెయ్యు.
కొళ్ళు మండుతుంది కొంచెమే.
నా బ్యాండ్ పెడతాను,
అమ్మా, అద్దెకొచ్చిందా? కొంచెం వెనక్కి కూడా ఇక్కడ రాయాలా?
తగ్గింది నాన్న.
బ్యాండ్ పెట్టాను, నాకు thanks చెప్పమ్మ.
నేనంటే ఇష్టమా నాన్న?
మరి బ్యాండ్ పెట్టాను, thanks చెప్పు
చాలా ఇష్టం.
నన్ను బాగా చూసుకుంటావా?
అమ్మ. నేను బ్యాండ్ పెట్టాను, thanks చెప్పు.
Thank you so much నాన్న. చిన్న, నువ్వు నన్ను బాగా చూసుకుంటావా తల్లి?
మరి ఎక్కువ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఏమైంది బొగ్గు మీద?
పుండు నాన్న.
ఇక్కడ చూడు,
అమ్మ తగ్గిందా? అమ్మ తగ్గిందా?
తగ్గింది తల్లి, క్లోజ్ చేసి.
ఇక్కడ చూడమ్మ, ఇక్కడ చూడు, కళ్ళు
Thank you.
వెళ్తాం.
తీ, పక్కన తీ చూడు, కిందకి పక్క తీసి కిందకు చూడు. అప్పుడు ఏది
చూసాను నాన్న, నొప్పి వస్తుంది, అవేవో ర్యాషెస్ వచ్చాయి. చిన్న, నన్ను బాగా చూసుకుంటావా? ముసలైపోతున్నా.
అప్పుడు నేను ముసలైపోతే నేనే వంట చేస్తా, నేనే అన్ని పనులు చేస్తా,
నన్ను బాగా చూ నాకు ఆపు.
నీకు ఆకు నేనే పెడతా,
అమ్మ, ఈ వైట్ కలర్ వదిలేనా?
ఇంకేం చేస్తావు నాకు?
అమ్మ,
ఇంకా
ఏం
అమ్మ,
స్కూల్ కూడా వెళ్ళిపోతా.
కొంటావు నాకు?
ఈ వైట్ కలర్ వదిలేనా?
ఇంకా నీ నీ వంట ఇష్టం కూడా.
డన్. ఇంకేమైనా కొంటావా? ఏం కొంటావు?
నీ పెద్ద ఏం కొంటానంటే నీ డ్రెస్, నీకు ఇల్లు గొద్దలు గొద్దలు కొనుక్కొని అవి కొనుక్కొని నిన్ను నీకు స్కూల్ కట్టేసి అప్పుడు నేను నీకు టీచర్లా ఉండి అప్పుడు ఓ నేనే చదువు చెప్పి నీకు
అమ్మ,
అప్పుడు
ఇంకేం చెప్తావు నాకు?
అప్పుడు నీకు A B class A B A B class కట్టి ఇంకా
నాకు బంగారం కొంటా.
గోల్డ్ కొంటావా నువ్వు?
గోల్డ్ కొంటాను. బ్యాండ్ ఇలాంటి ఇంకొక బ్యాండ్, సూపర్ బొమ్మల బ్యాండ్ కొంటాను.
ఇల్లు?
ఇల్లు కూడా కడతాను.
ఏం చదువుతావు పెద్ద?
సిఏ చదువుతాను.
ఈ అన్నయ్య?
అన్నయ్య డాక్టర్ డాక్టర్ అవుతాడు.
నాకు నన్ను బాగా చూసుకుంటారు అప్పుడు ఇద్దరు ఇద్దరు మంచిగా చూసుకుంటారు అమ్మని నాన్నని.
అమ్మ నీకు కదా అన్నా, నువ్వు హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేవా?
అన్న హ్యాండ్ వాష్ చేసుకుని అన్న.